ఫైనాన్స్ కూడా మనకి తక్కువ డౌన్ పేమెంట్ లో కూడా ఫైనాన్స్ చేస్తుంది. ఇంకా మీ సిబిల్ కొంచెం తక్కువ ఉంది, వాళ్ళు అడ్జస్ట్ చేసి వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు చేసేస్తున్నారు మన దగ్గర.
అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం ఒక పదహైదు వేల డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. మిగతా అంతా ఫైనాన్స్ లో తీసుకోవచ్చు అనమాట. నెల నెల ఒక పదహైదు వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు అట్లా నెలకి ఈఎంఐ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట.
ఒక యాభై వేలు బండి ఉంది అనుకోండి, యాభై వేలు బండి యాభై వేలు కండిషన్ లెక్క ఉంటది. అదే లేటెస్ట్ తీసుకోండి, మంచి క్వాలిటీ ఉంటది, కండిషన్ ఉంటది. మా దగ్గర ఏది కూడా బండి తీసుకోండి, సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీతో ఇస్తాం. ఇంకా వెల్ మెయింటైన్డ్ వెహికల్స్ ఉంటాయి మన దగ్గర.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్స్ మార్ట్ అయితే వచ్చాం. బైక్స్ మార్ట్ లో చాలా బండ్లు అయితే వెళ్ళిపోతా ఉన్నాయి బా. నేను మొన్న వచ్చినప్పుడేమో, నిన్న కాకుండా మొన్న వచ్చాను, బండ్లు ఫుల్ ఉండే. సో ఇవాళ వచ్చాను, ఇవాళ ఏంటి చాలా వరకు బండ్లు వెళ్ళిపోయినాయి. ఎట్లా ఉంటాయి? సో అయానేమో చెప్తే వినడు, ఎక్కడెక్కడో అట్లా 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 తిరిగేసి వస్తాడు. ఏమయ్యా ఎటు పోయినావు అంటే విత్తనాలు చల్లడానికి పోయినా అని చెప్తున్నాడు. పెళ్ళి అయితా ఉంది, ఇంకేం విత్తనాలు వేస్తామని అంటే ఏదో రైతులము అట్లా చేసుకోవాలి కదా, అక్కడక్కడ నాటేసి వస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎంతవరకు న్యాయం? కాకపోతే ఇప్పుడు ఉన్న బండ్లన్నా చూపిస్తామని చెప్పేసి అయితే వచ్చేసాం అనమాట. సో అయాన్ ఉన్నాడు. వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఒపీనియన్స్ కింద కామెంట్ బాక్స్ లో డ్రాప్ చేయండి, ఓకేనా? డ్రాప్ చేయండి, టచ్ చేయాలా, మళ్ళీ డ్రాప్ చేయాలంటే ఫోన్ తీసుకొని కింద కొట్టారు, ఓకేనా? నా దిమాగ్ అయితే అట్లా పనిచేస్తుంది, మీ దిమాగ్ ఎంత షార్ప్ ఉందో నాకు తెలియదు. సో అందుకని ఎక్స్ప్లెనేషన్. సో ఇక్కడ మీకు అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం ఒక పదహైదు వేల డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. మిగతా అంతా ఫైనాన్స్ లో తీసుకోవచ్చు అనమాట. నెల నెల ఒక పదహైదు వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు అట్లా నెలకి ఈఎంఐ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి, వీడియోని లైక్ చేయండి. అండ్ RAVIPRAKASHLIFESTYLE Instagram లో పేజ్ ఉంది, అది కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఆయన ఉన్నాడు, అన్ని విషయాలు చెప్పేస్తాడు, వెళ్ళిపోదాం.
హలో గైస్, మన దగ్గర లేటెస్ట్ స్కూటీస్ ఉన్నాయి, neat condition, quality condition vehicles ఉన్నాయి. అన్ని బండ్ల మీద ఫైనాన్స్ కూడా అయిపోతుంది. సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీతో ఇస్తాం. కావాలి మీకు extend warranty, one year warranty కావాలి, ఎక్స్టెండ్ వారంటీ కూడా ఇప్పించచ్చు మనం. అన్ని లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర, neat condition vehicles. Finance facility ఉంది. కేవలం పదిహేను నుంచి ఇరవై వేలు డౌన్ పేమెంట్ లో కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉంది. ఇంకొక మన దగ్గర ఫైనాన్స్ వచ్చేసింది విల్సిఎంఐ ఫైనాన్స్ బైక్ బజార్ అని. ఆ ఫైనాన్స్ కూడా మనకి తక్కువ డౌన్ పేమెంట్ లో కూడా ఫైనాన్స్ చేస్తుంది. ఇంకా మీ సిబిల్ కొంచెం తక్కువ ఉంది, వాళ్ళు అడ్జస్ట్ చేసి వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు చేసేస్తున్నారు మన దగ్గర ఫైనాన్స్. రండి చూద్దాం బండ్లు.
ఫోన్ నెంబర్ బోలే.
ఇంకా మా అడ్రస్ ఉంది Musapet pillar number eight sixty nine. మా కాంటాక్ట్ నెంబర్ ఉంది eight five one double nine zero triple one eight.
Okay, చలో.
Okay, చలో గాడి ఆగానా జంగి. ఎక్స్పల్స్ ఉంది మన దగ్గర, neat condition, two hundred C C ఉంది. ఇది twenty twenty one model. Cost వచ్చేసింది లక్ష ఐదు వేలు, one lakh five thousand.
One lakh five. Nice.
చూసుకోవచ్చు, బండి అయితే ఈ విధంగా ఉంది, బాగుంది కదా.
అవును, అన్న సబ్స్క్రైబర్ కి అడ్వాన్స్ అన్న బర్త్డే కి పదివేలు డిస్కౌంట్, ఫ్లాట్ డిస్కౌంట్ పదివేలు. అన్న బర్త్డే ఉంది అక్టోబర్ పద్నాలుగుకి, వన్ మంత్ బిఫోరే మనం అడ్వాన్స్ లో ఇచ్చేస్తున్నాం పదివేలు flat discount.
Ten thousand discount అంట.
అవును.
ఏదో ఒకటి ఏ పేరు చెప్పుకునే కూడా మనం కావాల్సింది పుణ్యం పురుషార్థం. చలో ఇసుక
నెక్స్ట్ are one five ఉంది, twenty twenty four model single hand బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh ninety five thousand అండి.
లక్ష తొంభై ఐదు వేలు.
అవును, లక్ష తొంభై ఐదు వేలు.
చూసుకోండి, R one five version four blue colour లో ఉంది, బాగుంది.
అవును అవును
అండ్ మీకు ఇట్లాంటి పిలక ఏలాడుతుంది కదా అని చెప్పేసి కొంతమంది కామెంట్ పెడుతున్నారు, నువ్వేమో బాగుందని చెప్తున్నావు. ఇలాంటి బండ్లు బండ్లు పెట్టేటప్పుడు పక్కన బుల్లెట్ ఉంది, అట్లా తగులుతానే ఇది పోతుంది. సో కాబట్టి ఇట్లాంటి పట్టించుకోవద్దు. బండి మీకు కొనుక్కున్న తర్వాత కావాలంటే అది మీకు కొత్తది కూడా వేసిస్తారు, ఓకేనా. ఇట్లాంటి చిన్న చిన్నవి పట్టించుకోవద్దు. మీకు రెండు లక్షల నలభై వేల బండి కొనేటప్పుడు మీకు ఇట్లాంటి చిన్న చిన్నవి పెట్టుకోవద్దు. మీకు ప్రైస్ ఎంత వస్తుంది, ఎంత తక్కువలో వస్తుంది, ఎంత కండిషన్ బాగుంది అనేది చూసుకోండి. చిన్న చిన్నవి కావాలంటే రెక్టిఫై చేసి ఇస్తారు, ఓకేనా. సో అదనమాట. సో బండి ఇంజన్ ఎట్లా ఉంది, ఏంది, ఇవి కావాలి మనకు. వారంటీ ఎట్లా ఇస్తున్నారు, ఎంత తక్కువలో వస్తుంది, ఇది చూసుకోవాలా. వంద రూపాయలు రెండు వందల రూపాయలు చీజు పట్టించుకోకూడదు. ఓకే అయాన్ ఇసుక.
అవును. నెక్స్ట్ ఉంది మా దగ్గర మెటియోర్ త్రీ ఫిఫ్టీ సీసీ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, కేవలం త్రీ థౌసండ్ నైన్ హండ్రెడ్ తిరిగింది. Twenty twenty three model single hand బండి.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది టూ ల్యాక్ నైన్ థౌసండ్.
రెండు లక్షల తొమ్మిది వేలు.
అవునండి, రెండు లక్షల తొమ్మిది వేలు.
నైస్.
కేవలం యాభై వేలు కట్టి బండి తీసుకోవచ్చండి మీరు.
पचास हजार.
పచాస్ హజార్ డౌన్ పేమెంట్.
ओके, आप बैठे तो फिर ठीक लग, बैठो एक बार देख, मन लग रहा है जी, बैठो एक बार.
చలా చలా వస్తుంది వస్తుంది, దొరకదు, ఇజ్జత్ నికాలే.
वजन ज्यादा है.
నెక్స్ట్ ఉంది మా దగ్గర Activa one twenty five C C twenty twenty two model ఉంది.
okay ఓకే, रोना मत.
కాస్ట్ వచ్చేసింది eighty two thousand, eighty two thousand.
Eighty two thousand, ఎనభై రెండు వేలు.
అవునండి.
ఓకే, రోనా మత్ యారో నైరోనా రక్లో వస్తాడా, బ్యాలెన్స్ రక్నా.
నైన్ నైన్ ఓ గురువు గారు, ఓ గురువు గారు. నెక్స్ట్ ఉంది మా దగ్గర యాక్టివా ఉంది మన దగ్గర, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, వైట్ కలర్ లో అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది కేవలం ఎయిటీ త్రీ థౌసండ్ అండి.
ఎయిటీ త్రీ, ఎనభై మూడు వేలకి చూసుకోండి.
అవును, ఎనభై మూడు వేలకి.
అండి ఇక్కడ.
నెక్స్ట్ ఉంది మన దగ్గర యాక్టివా ఉంది, twenty twenty four model, colour variants తోనే ఉంది.
Okay okay
కొత్త showroom లో వెళ్తే ఎట్లా మీకు కలర్ వేరియంట్ ఉంటుంది. గ్రే colour ఉంది, బ్లూ కలర్ ఉంది, అన్ని కలర్ వేరియంట్స్ తోనే ఉన్నాయి.
okay okay,
Twenty twenty four model eighty nine thousand, eighty nine thousand.
ఎనభై తొమ్మిది వేలు.
అవును, ఎనభై తొమ్మిది వేలు, ఎనభై తొమ్మిది వేలు.
ఓకే, ఏదైనా కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ ఉంటుంది.
అవును అవును
RAVIPRAKASH LIFESTYLE YouTube అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రైడర్ రవిప్రకాష్ అయినా ఏదైనా కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. ఆయన కూడా నమ్మకంగా మీకు చూసి మంచి మంచి బడ్జెట్లో అయితే ఇస్తాడనమాట. మీకు మంచిగా మన ఛానల్ పేరు చెప్తే మంచి బండి చూసి మాట్లాడి ఇచ్చేస్తాడనమాట.
అవును. విశ్వత్ భాయ్ అవును, ఇది వచ్చేసింది Activa one twenty five C C twenty twenty four model single hand బండి ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది నైంటీ ఫైవ్ థౌసండ్.
తొంభై ఐదు వేలు,
అవునండి, తొంభై ఐదు వేలకి.
Ninety five thousand.
అవును
Okay, condition బాగుంది.
అవును.
ఓకే,
నెక్స్ట్ ఉంది మా దగ్గర యాక్టివా ఇంకొకటి ఉంది మా దగ్గర twenty twenty four model eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలకి.
ఎనభై తొమ్మిది వేలు. ఓకే,
నెక్స్ట్ ఉంది మా దగ్గర టీవీఎస్ ఎంటార్క్ ఉంది, one twenty five C C twenty twenty four model, cost వచ్చేసింది నైంటీ సెవెన్ థౌసండ్, తొంభై ఏడు వేలకి ఇరవై నాలుగు మోడల్.
తొంభై ఏడు వేలు. ఓకే
అవును. నెక్స్ట్ ఉంది మా దగ్గర హీరో ప్లెజర్, లేడీస్ కోసం మంచి మైలేజ్ వచ్చే వెహికల్స్, లైట్ వెయిట్ వెహికల్ ఉన్నది ఇది.
Okay,
Twenty twenty three model single hand బండి, లేటెస్ట్ బండి ఉంది, కేవలం సెవెంటీ నైన్ థౌసండ్ కి, డెబ్బై తొమ్మిది వేలకి.
డెబ్బై తొమ్మిది వేలు. Okay,
అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ ఐదు వేలు యూట్యూబ్ తోని వస్తున్నారంటే కాదు, ఇన్స్టాతోని వస్తున్నారు, ఏడు వేలు డిస్కౌంట్ ఇస్తామండి మనం.
సూపర్ సూపర్, thank you.
అవును. Next ఉంది మా రేజెడార్, యమహా రేజెడార్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్, కేవలం ఎయిటీ ఫైవ్ థౌసండ్ కి, ఎనభై ఐదు వేలు, పదిహేను నుంచి ఇరవై వేలు, పదిహేను వేలే చాలు, పదిహేను వేలు కట్టి బండి తీసుకువెళ్ళొచ్చు మీరు.
ఎనభై ఐదు వేలు, మంచి కండిషన్ ఉంది. పదహైదు వేలకి ఇచ్చేస్తా బండి, మిగతా ఫైనాన్స్ కట్టాలి కదా.
అవును అవును ఇచ్చేస్తాం. అవును కట్టుకోవాలి.
ఓకే
నెక్స్ట్ ఉంది మారా యాక్సెస్ ఉంది, twenty twenty four model, cost వచ్చేది నైంటీ ఫోర్ థౌసండ్, తొంభై నాలుగు వేలు.
ఓకే, తొంభై నాలుగు వేలు, తొంభై నాలుగు వేలు చూసుకోండి.
కలర్ వేరియంట్స్ ఉంది ఉన్నాయి మన దగ్గర యాక్సెస్ లో కూడా. ఇది ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు, ఎనభై ఐదు వేల కంట.
అవును. నెక్స్ట్ ఉంది మన దగ్గర డియో ఉంది, twenty twenty four model single hand బండి. కొత్త షోరూమ్ లో వెళ్తే ఇట్లా మీ colour variants, multi brand vehicles, కొత్త షోరూమ్ లో వెళ్తే ఇట్లా కలర్ వేరియంట్స్ ఉంటాయి. మన దగ్గర బైక్స్ మార్ట్ లో వెరైటీస్ తోని ఉన్నాయి వెహికల్స్, అన్ని కలర్ వేరియంట్స్ ఉన్నాయి. ఇంకా కలర్ లో కూడా మల్టీ బ్రాండ్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర బైక్స్ మార్ట్ లో.
అన్నీ దొరుకుతాయా?
నీట్ అన్ని దొరుకుతాయి మన దగ్గర. యమహా వెహికల్స్ ఉన్నాయి, హోండా వెహికల్స్ ఉన్నాయి, టీవీఎస్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. జూపిటర్ ఉంది, హీరో ప్లెజర్ ఉంది, యాక్టివా వెహికల్ ఉంది, Activa one twenty five, Activa one ten C C అన్ని ఉన్నాయి మన దగ్గర. నీట్ క్వాలిటీ కండిషన్ వెహికల్స్ ఉన్నాయి.
ఇంకా బ్రాండ్ వేరే బ్రాండ్ ఏమైనా ఉందా?
ఏమన్నా అప్రిలియా ఉంది, అప్రిలియా ఇప్పుడు ప్రెసెంట్ లేదు, వస్తాయి మన దగ్గర. నెక్స్ట్ బర్గ్మ్యాన్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. అవును, డెబ్బై తొమ్మిది వేలకి.
ప్లెజర్ ఎంత ఉంటుంది? డెబ్బై తొమ్మిది వేలు.
అవును, ఇరవై మూడు మోడల్ లేటెస్ట్ బండి.
ఓకే, నీ ప్లెజర్?
అవును. ఏంటిది?
నీ ప్లెజర్
ఇది వచ్చేసింది twenty twenty four model eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలు, డియో డిజిటల్ మీటర్ తోని.
ఎనభై తొమ్మిది వేలు. డియో జాओ జీ. ఓకే,
అవును. నెక్స్ట్ ఉంది మన దగ్గర టీవీఎస్ జూపిటర్ ఉంది, Jupiter one twenty five C C. మూడు బండ్లు ఉన్నాయి మన దగ్గర, లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి, twenty twenty four model, twenty twenty four model, twenty twenty three model, neat condition ఉంది, ninety five thousand, ninety five thousand, eighty five thousand.
ఎనభై ఐదు వేలు, తొంభై ఐదు వేలు ఉన్నాయి చూసుకోండి.
అవును.
Okay, nice. और
నెక్స్ట్ ఉంది మన దగ్గర టీవీఎస్ జూపిటర్, ఇంకా ఇంకా ఉన్నాయి మన దగ్గర.
नहीं जी, ये इतना ज्यादा प्राइस क्या क्यों है?
क्या वन ट्वेंटी फाइव सीसी है, one ten CC नहीं।
One twenty five C C है, ठीक है, टॉप एंड मॉडल है।
हाँ, टॉप एंड मॉडल है, डिजिटल मीटर के साथ।
कितना महीना पुराना है?
क्या ये twenty twenty four sixth month है मैन्युफैक्चरिंग, रजिस्ट्रेशन कब हुआ चेक करना उसका।
ఓకే, ఏక్ సాల్ పురానా.
हाँ बस उतना ही।
అది. సో మీరు కొంతమంది కామెంట్ పెడుతున్నారు షోరూమ్ ప్రైజ్లు షోరూమ్ ప్రైజ్లు షోరూమ్ ప్రైజ్లు ఉన్నాయని చెప్పేసి, మీకి బండి మాకి వద్దు అని చెప్పేసి కామెంట్ పెట్టాడు ఒక తమ్ముడు.
हाँ हाँ
ఎక్స్ప్లెయిన్ దేదో.
ఆ, మన దగ్గర అన్ని లేటెస్ట్ వెహికల్స్ ఉంటాయండి. అందువల్ల మన దగ్గర ప్రైస్ కూడా కండిషన్ మంచిగా ఉంటది, ఎక్కువ ఉంటది. ఎందుకు రీజన్ ఉంటది, క్వాలిటీ కండిషన్ బండి కావాలి, పైసలు కూడా పెట్టాలి. మీకు బయట దొరుకుతాయి, తక్కువలో కూడా దొరుకుతాయి, దొరకాయి అంటలే. కానీ బండి తక్కువలో ఒక యాభై వేలు బండి ఉంది అనుకోండి, యాభై వేలు బండి యాభై వేలు కండిషన్ లెక్క ఉంటది. అదే లేటెస్ట్ తీసుకోండి, మంచి క్వాలిటీ ఉంటది, కండిషన్ ఉంటది. మా దగ్గర ఏది కూడా బండి తీసుకోండి, సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీతో ఇస్తాం. ఇంకా వెల్ మెయింటైన్డ్ వెహికల్స్ ఉంటాయి మన దగ్గర.
Nice, super.
అవును
చలో, అయితే బండ్లు కొత్త బండ్లు ఉంటాయి అన్నమాట.
అవును
సో మీకు six months old, one year old ఇట్లా ఉంటది.
అవును
అందుకని మీకు షోరూమ్ బైక్ మీకు ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉంది, ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఎంత ఉంది, అది కంపేర్ చేసుకోండి, ఓకేనా?
అవును
ఒకసారి షోరూమ్కి వెళ్ళి ఆ తర్వాత మీకు ఈ ప్రైస్ ఎంతలో వస్తుంది, ఎంత తక్కువలో వస్తుంది, ఎట్లాంటి కండిషన్ ఉంది మాట్లాడుకొని తీసుకోవచ్చు.
అవును
ప్రైజులు కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి.
అవును ఇది ఉంది టీవీఎస్ జూపిటర్ ఉంది, twenty twenty three model.
ఇది Okay,
Cost వచ్చేసింది eighty four thousand.
Eighty four, ఎనభై నాలుగు వేలకి.
అవునండి, ఎనభై నాలుగు వేలకి.
ఓకే
నెక్స్ట్ ఇంకోటి ఉంది మా జూపిటర్ జెడ్ఎక్స్ ఉంది. ఇది twenty twenty two model, digital meter తోనే ఉంది.
okay,
కాస్ట్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు, డెబ్బై తొమ్మిది వేలు, Only seventy nine thousand.
డెబ్బై తొమ్మిది, seventy nine thousand. Okay, इसका ये क्या छोड़ के जा रहा है?
ఇంకోటి ఉంది, क्या इसका बोलेंगे? नहीं, उसको बोलने बाद बोलता था.
ये नाइको बोले क्या रो रहा है गाड़ी, मुझे ना बताया बोल के।
हाँ, डियो ट्वेंटी अरे नहीं नहीं అన్న, Dio twenty twenty two model tenth month ఉంది, ఎండింగ్ the ఉంది. కాస్ట్ వచ్చేసింది కేవలం సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలు, డిజిటల్ మీటర్ తోనే ఉంది.
డెబ్బై తొమ్మిది, డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. సో చూసుకోవచ్చు వీల్స్ కానీ తర్వాత బాడీ కానీ కండిషన్ ఎట్లా ఉందో.
అవునండి,
సో బండ్లు చాలా నీట్ కండిషన్ ఉంటాయండి.
అవును
మీరు షోరూమ్ లో ఎట్లా అయితే క్లీన్ కండిషన్ కనిపిస్తుందో అంత నీట్గా ఉంటాయి. ఏ చిన్న స్క్రాచెస్ కూడా ఉండవు. సో అంత నీట్ కండిషన్ లో ఉంటాయి. మీకు six months old, one year old మాత్రమే ఉంటాయి. బండ్లన్నీ కూడా చాలా మంచి క్వాలిటీలో ఉంటాయి. మీరు వస్తే చూస్తే చాలా నచ్చుతాయి బండ్లు మీకు. మీ ప్రైస్ దగ్గర మీ దగ్గర అంత డబ్బులు లేవని ఒకవేళ ఆలోచన చేస్తే మీరు వెనక్కి పోతారేమో కానీ బండి కొత్త బండితో కంపేర్ చేసుకున్నా అంటే బ్రాండ్ న్యూ కండిషన్ లాగా కనిపిస్తాయి అన్నమాట.
అవును.
ఇసుక
నెక్స్ట్ ఉంది మన టీవీఎస్ జూపిటర్ ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్, కేవలం ఎయిటీ నైన్ థౌసండ్ కి, ఎనభై తొమ్మిది వేలకి.
ఎనభై తొమ్మిది వేలు చూసుకోవచ్చు.
ఇంకోటి ఉంది మా దగ్గర టీవీఎస్ జూపిటర్ ఉంది. కొత్త షోరూమ్ లో వెళ్తే ఎట్లా మీకు red, blue colour, black colour, maroon colour, అన్ని కలర్ వేరియంట్స్ తోనే ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసింది బ్లాక్ కలర్ లో ఉంది, twenty twenty four model, eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలకి.
ఎనభై తొమ్మిది వేలు. ఓకే, ఇది
నెక్స్ట్ బర్గ్మ్యాన్ ఉన్నది మన దగ్గర, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, బ్లూటూత్ వేరియంట్ ఉంది ట్వంటీ త్రీది, ఇది ట్వంటీ ఫోర్ది నాన్ నాన్ బీటీ ఉంది.
ఓకే,
ట్వంటీ ఫోర్ది వచ్చేసింది cost one lakh nine thousand అండి.
లక్ష తొమ్మిది వేలు.
అవును, పదిహేను, ఇది ఇది ఇరవై నాలుగు.
ఏది నల్లపిల్ల ఇది? ఓకే okay,
అవును, ఇది పక్కనేది ఉంది, బ్లూటూత్ వేరియంట్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది లక్ష రెండు వేలు, one lakh two thousand.
one lakh two thousand. Okay,
అన్న సబ్స్క్రైబర్ ఇన్స్టాతోని వచ్చినారు ఏడు వేలు, యూట్యూబ్ తోని వచ్చినారంటే ఐదు వేలు.
నైస్.
బర్త్డేది ఇంకా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా కూడా అవుతుంది.
అమ్మో నాయనో, నా బర్త్డే వైరల్ చేస్తున్నాడు ఈయన.
నెక్స్ట్ ఉంది మా దగ్గర యమహా ఫసినో ఇరవై నాలుగు మోడల్ ఉంది, twenty twenty four model.
Okay,
Cost వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్ అండి, ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది వేలు. ఎనభై తొమ్మిది వేలకు ఉంది చూసుకోండి. కండిషన్ మీకు బ్రాండ్ న్యూ కండిషన్ ఉంటుంది అంతే. మీకు కొత్త బండి షోరూమ్ లో ఎంత నీట్ గా కనిపిస్తుందో అంతే నీట్ గా కనిపిస్తుంది బండ్లు.
అవును
ఈ బండి కానీ ఈ బండి కానీ ఏదైనా తీసుకోండి, ఈ బండ్లు అన్ని షోరూమ్ కండిషన్ లో కనిపిస్తాయి. ఒక నాలుగు బైక్స్ కూడా, మైలేజ్ బైక్స్ కూడా చూపెట్టు,
అవును
ఫీల్ అవుతారు మళ్ళీ. మళ్ళీ వీడియో మైలేజ్ బైక్స్ రావడానికి మళ్ళీ కొంచెం ఒక వన్ వీక్ దాకా ఫైవ్ డేస్ దాకా టైం పడుతుంది కాబట్టి కొన్ని మైలేజ్ బైక్స్ కూడా చూపెట్టు.
ఇది వచ్చేసింది మా అవును మైలేజ్ వెహికల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
Okay
Splendor twenty twenty three model ఉంది, డిజిటల్ మీటర్ తోనే ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫోర్ థౌసండ్ అండి, ఎనభై నాలుగు వేలు.
ఎనభై నాలుగు వేలు. Splendor, super Splendor.
అవును, సూపర్ స్ప్లెండర్. ఇంకోటి ఉంది super Splendor twenty twenty three model ఉంది, డెబ్బై తొమ్మిది వేలకి.
Okay, seventy nine thousand.
అవునండి.
ఓకే
నెక్స్ట్ ఇంకొకటి మైలేజ్ వచ్చే వెహికల్ ఉంది, టీవీఎస్ స్పోర్ట్ ఉంది, twenty twenty four model.
okay,
Cost కేవలం డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌసండ్.
అవును.
ఓకే, ఇది
నెక్స్ట్ ఇది వచ్చేసింది మన దగ్గర N one fifty one sixty C C ఉంది, twenty twenty three tenth month manufacturing ఉంది. కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ అండి.
లక్ష పంతొమ్మిది వేలు.
అవునండి, single hand vehicle,
Okay, N one sixty
N one sixty C C.
బాగుంది.
అవును.
ఇంకా
నెక్స్ట్ నెక్స్ట్ ఉంది మా దగ్గర city one ten X Splendor చెప్దామా?
Splendor, Splendor
Splendor వచ్చేసింది మా దగ్గర ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, ఇది హండ్రెడ్ సీసీ ఉంది. కాస్ట్ వచ్చేసింది సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది వేలు.
డెబ్బై తొమ్మిది వేలు. Okay, nice, super.
అవును.
और चलो जी, दस मिनट पार हो गया, फिर लैग बोलता, इसलिए कंप्लीट करेंगे नेक्स्ट वीडियो में फिर मिलेंगे.
డన్ డన్.
ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటికే పది నిమిషాలు దాటిపోయింది కాబట్టి మీ ఆశ మీ కోరిక ప్రకారం <laughs> వీడియోనైతే తగ్గించేస్తున్నాం. మళ్ళీ మరొకసారి కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe season, bye bye, thank you.
సరే
नहीं मैं ऐसा जा रहा हाथ.
<laughs> చలో. ఓ సింప్సన్ పాల్.